తెదేపా మండల కమిటీ సభ్యుల నియామకాలు. రెండవసారి అధ్యక్షులుగా తిరుమల రెడ్డి. రామచంద్రపురం మండలం తెదేపా మండల కమిటీ సభ్యుల నియామకాలు సోమవారం మండలంలోని మిట్టూరు కమ్యూనిటీ హాల్ సమావేశంలో ప్రకటించిన మండల పరిశీలకులు గణపతి నాయుడు. రెండవసారి మండల పార్టీ అధ్యక్షుడిగా మేకల తిరుమలరెడ్డి ఏకగ్రీవం. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం మిట్టూరు కమ్యూనిటీ హాల్లో సోమవారం మండల తెలుగుదేశం పార్టీ పరిశీలకులు గణపతి నాయుడు మండల కమిటీ సభ్యులను ప్రకటించారు. ఈ కమిటీలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా మేకల తిరుమలరెడ్డి, ఉపాధ్యక్షులుగా తాటికొండ మోహనమురళి, కొట్టే గిరిధర్ రెడ్డి, జనరల్ సెక్రటరీగా రావిళ్ళ గిరిబాబు, ఆర్గనైజింగ్ సెక్రటరీలుగా నడవలూరు కమలాకర్ రెడ్డి, రాఘవేంద్ర నాయుడు, తాటి రెడ్డి వెంకటేష్ రెడ్డి, సెక్రటరీలుగా చెరుకూరి రవి, వెంకటేష్, వాసు యాదవ్, ట్రెజరీగా మధుసూదన్ను ప్రకటించారు. ఈ సందర్భంగా రెండోసారి ఎన్నికైన మేకల తిరుమల రెడ్డిని, ఎన్నికైన కమిటీ సభ్యులను ఆ పార్టీ నాయకులు ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పరిశీలకులు గణపతి నాయుడు మాట్లాడుతూ మండలంలో కమిటీ నియామకాలను చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ఆదేశాల మేరకు నియమించడం జరిగిందని, అలాగే పంచాయతీల్లో కమిటీ సభ్యులను నియమించడం జరిగిందని తెలిపారు. ప్రతి ఒక్కరూ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని, అలాగే కమిటీ నియామకాల్లో అవకాశాలు లేని వారికి మంచి గుర్తింపు ఉంటుందని, అందరూ కలిసి సమన్వయంతో మండలంలో పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని వారు కోరారు. ఈ సందర్భంగా తిరుమల రెడ్డి మాట్లాడుతూ రెండవసారి మండల అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా ఎమ్మెల్యే పులివర్తి నాని గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. మండలంలో నాయకులను, కార్యకర్తలను ప్రతి ఒక్కరిని సమన్వయం చేసుకుంటూ పార్టీ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పరిశీలకులు మునిశేఖర్, భాస్కర్ రెడ్డి, మండల నాయకులు జనార్దన్ చౌదరి, కేశవుల నాయుడు, చిన్నబాబు, ఉమాపతి నాయుడు, జేడి జగన్, నరసింహారెడ్డి, కోలా హరిప్రసాద్, మధుసూదన్ రెడ్డి, జయచంద్ర నాయుడు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మేరకు మండలంలోని క్లస్టర్లు మరియు నాయకులందరి అభిప్రాయం మేరకు, వాళ్ళ యొక్క సూచనల మేరకు అందరూ కూడా ఏకగ్రీవంగా రామచంద్రాపురం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఎం తిరుమల రెడ్డి అన్న గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి అన్నకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మిగతా కార్యక్రమాన్ని
కొంచెం వెనక్కి కనబడవా? ఇంకా పదండి, ఇంకా పదండి.
చెప్పు, ఏం అయిపోలేదని.
నువ్వు కనపడుతున్నావు దాంట్లో.
కొద్దిగా రా, రా, కొద్దిగా ముందుకు.
నూతనంగా ఎన్నికైనటువంటి రెండోసారి ఎన్నికైనటువంటి తిరుమల రెడ్డి గారికి, జనరల్ సెక్రటరీగా గిరియన్న గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఇంకా ఎమ్మెల్యే గారు ఏం సూచించినారంటే పదవులు రాని వాళ్ళు, ఎందుకంటే ప్రతిపక్షంలో పోరాటం కష్టపడటం చాలా కష్టం. ఆ కష్టాలు 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు ఇక్కడంతా కూడా కష్టపడినారు. అప్పుడు ఆ కష్టపడినాక అధికారంలోకి వచ్చినాక వాళ్ళకి మళ్ళా కంటిన్యూ చేయాలని చెప్పి చెప్పినారు. ఒకవేళ ఇంకెవరికైనా రాకుండా ఉంటే కూడా వాళ్ళని ఇంకా జిల్లా కమిటీ ఉన్నది, రాష్ట్ర స్థాయి కమిటీల్లో కూడా రాని వాళ్ళకి వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి వాళ్ళ అనుభవాలను బట్టి ఎక్కడ వాడుకోవాలనేది ఇది ఆయన ఆలోచించి వేస్తామని చెప్పినారు. ఇవే కాకుండా కొన్ని నామినేటెడ్ పదవులు కూడా కొన్ని ఉంటాయి. వాటిలో అంతా కూడా ఆయన ఆలోచనల మేరకు ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేస్తారు. ఆ విషయాన్ని కూడా మండల కమిటీలో ఇక్కడ చెప్పమని చెప్పినారు కాబట్టి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాము. ఇంకొక విషయం ఏంటంటే ప్రతిపక్షంలో చాలా కష్టాలు పడినారు. అది చాలా కష్టం ప్రతిపక్షంలో పోరాటం అనేది. అధికార పక్షంలోకి వచ్చినాక ఇంకా చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే పదవులు ఆయన సూచనల మేరకు ఇవ్వడం కాదు, చాలా బాధ్యతను కూడా ఈ కమిటీ మీద పెట్టినారు. ఎందుకంటే ప్రతి ఒక్కరి చూపులంతా కూడా ఈ కమిటీ పైన ఉంటుంది. వీళ్ళు ఏ విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు ఏమని అనునిత్యం ప్రజాసేవకు అంకితమై ఎంతటి పదవి ఉన్నా కానీ ఎవరైనా కానీ సమిష్టిగా ఐకమత్యంగా అందరినీ కలుపుకొని ప్రజాసేవకి అంకితం అవ్వాలని చెప్పి.
ప్రియతమ నాయకులు చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని గారు సూచనల మేరకు ఆయన నిర్ణయించిన ప్రకారం గతంలో మనం ఏ విధంగా అయితే కమిటీలు ఉన్నాయో ఆ కమిటీలనే కొనసాగించమని చెప్పారు కాబట్టి ఆ విధంగా కొనసాగించడం జరుగుతూ ఉంది. అందులో 1, 2 ఏంటంటే ఎవరైనా చనిపోయినా లేకపోతే వారికి ప్రమోషన్ వచ్చినా అటువంటి 1, 2 ఆల్టరేషన్ చేసే తప్ప మిగతా యథాతథంగా కమిటీలను వేయడం జరిగింది. మనం గతంలో ఏ విధంగా అయితే ఈ 3.5 సంవత్సరంలో కూడా ఈ కమిటీ వేసే ఈ 3.5 సంవత్సరంలో కూడా అన్ని కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వ వ్యతిరేకంగా అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. నాని గారి యొక్క విజయానికి అందరూ కూడా కష్టపడడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రజలంతా కూడా కోరుకున్నారు, ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కావాలని. అదేవిధంగా అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఈ చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా పులివర్తి నాని గారిని కూడా మనమంతా కూడా మంచి మెజార్టీతో ఈ యొక్క మండలంలో 3450 ఓట్ల మెజార్టీతో మనం ఆయన ఎన్నుకోవడం జరిగింది. మనం ఈ కమిటీ కూడా మనం రాబోయే ఇంకో సంవత్సరంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, మనకు పంచాయతీ ఎన్నికలు వస్తాయి, అదేవిధంగా మండల ఎన్నికలు వస్తాయి. ఈ ఎన్నికల్లో కూడా మనమంతా కూడా మండల కమిటీ కానీ, యువత కానీ, అదేవిధంగా మహిళా కమిటీ కానీ, బీసీసీఎల్ కానీ, ఐటీడీపీ కానీ, ఎస్సీసీఎల్ కానీ, టీఎన్టీయూసీ కానీ, అన్ని విభాగాలంతా కూడా మనమంతా అందరూ కూడా సమిష్టిగా మనమంతా కూడా పార్టీకి పనిచేసి ఎమ్మెల్యే గారు ఎవరిని నిర్ణయిస్తారో ఆ యొక్క అభ్యర్థులకంతా కూడా మనమంతా కూడా పనిచేసి మనం స్థానిక సంస్థలను కూడా మనం మన యొక్క అభ్యర్థులను గెలిపించుకోవాలని కూడా మిమ్మల్ని అందరూ కూడా ఈ సభాముఖంగా కోరుకుంటా ఉన్నాను.